సంక్రాంతి ముగ్గులు హడావిడి పార్ట్ టూ వీడియో. ఈ చాక్ పీస్లు అయితే టెన్ రూపీసేనంట తెలుసా. మనకైతే బాక్స్ వచ్చాయి, బాక్స్లో ఇందులో సగం కూడా రావు, ట్వంటీ రూపీస్. అలానే ఈ చిన్న చిన్న పాదాలు ఉన్న ప్లేట్స్ వచ్చి టెన్ రూపీస్. ఈ పక్కనున్న నామాలు ఇవన్నీ కూడా థర్టీ రూపీస్ అనమాట. జల్లెళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుగా ఉన్నాయి. ఇంతకీ మీ ఊర్లో కూడా ఇలాంటివి వచ్చాయా? ఇది మా ఊర్లో రాలేదులేండి, విజయవాడలో వచ్చాయి. మా ఊర్లో ఇలాంటివి అసలు దొరకవు. కానీ ఇవన్నీ కూడా సంక్రాంతి సంబరాల టైంలో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే ఈ టైంలోనే కదా పక్కన వాళ్ళు చూసి వాత పెట్టుకోవడానికి ముగ్గులు రకరకాలుగా వేయడానికి ట్రై చేస్తాము. ఇవన్నీ కూడా ట్వంటీ రూపీస్ అనమాట ఆ ప్లేట్స్ అన్నీ కూడా. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఆన్లైన్లో ఐదు రెండు వందల యాభై పెట్టి కొన్నానండి బాబు. ఇది ఒక్కొక్కటి ఇరవై రూపాయలు అంట. ఎంత లాస్ అయిపోయానో అని ఇప్పుడు బాధపడుతున్నాను. ఇవన్నీ కూడా ఎలా వర్తా కాదా కామెంట్ చేసేయండి. ఇంకొక.